హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా హస్బెండ్ ఆరోగ్యం గురించి చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారండి. ప్రతి కాల్ మనం లిఫ్ట్ చేయలేం కాబట్టి, అంటే పూర్తిగా వివరించలేం కాబట్టి ఈ వీడియో చేస్తున్నానండి. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే బాగుందండి. మరి హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నప్పుడు ఉన్నట్టు కాకుండా ఇంటికి వస్తే కొంత చేంజ్ అనేది వచ్చింది. అంటే కొన్నిటికి మెడిసిన్తో కాకుండా మానసిక ఆనందం అనేది పరిష్కారం అవుతుందని ఆయన విషయంలో నాకు అర్థమైందండి. అందుకనే మేము ఆ విధంగా మూవ్ ఆన్ అవుతున్నామండి. అంటే ఆయనకు కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా మేమంతా ఉండడము, తర్వాత ఆయన కొంత ఫ్రెండ్లీ నేచర్ తోటి అందరు మాట్లాడడము, ఇట్లాంటి వాటి వల్ల ఆయన ఒక పేషెంట్ను అని మర్చిపోయి మామూలు పర్సన్ అనే విధంగా రావడానికి నేనైతే సెల్ఫ్గా ట్రై చేస్తున్నానండి. దాంట్లో భాగమే ఈ వీడియోస్. దీన్ని మీరు ఎవరు కూడా తప్పుగా అనుకోకండి దయచేసి. నేను మనీ పెట్టి హాస్పిటల్లో చూపించిన దానికన్నా రెట్టింపు ఫలితం వస్తుందండి ఇక్కడ. అంటే చాలా యాక్టివ్గా అయిపోతున్నాడు, తనకున్న డిసీజ్ని ఇగ్నోర్ చేస్తున్నాడు. సో ఈ ప్రయత్నమేనండి. ఎవరు కూడా దాదాపు మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. చేసుకోరు అని అనుకుంటున్నాను. చేసుకునే వాళ్ళకి ఇక నేనేం సమాధానం చెప్పలేను. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ముందుకెళ్తున్నానండి. మీ అందరికీ నేను ఒక రెస్పాన్సిబిలిటీగా ఉండాల్సిన బాధ్యత నా పైన ఉంది. సో అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి.